Iconic six N H forty four Bengaluru హైవేలో షాద్నగర్ సిటీని ఆనుకుని మన ఆదూరి గ్రూప్ మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ని లాంచ్ చేసింది. డిటిసిపి అప్రూవల్స్తో ఏడు ఎకరాల విస్తీర్ణంలో గజం విలువ కేవలం ఇరవై మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలతో హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్ని లాంచ్ చేశారు. షాద్నగర్ మున్సిపాలిటీలో రైల్వే స్టేషన్కి మరియు బస్ స్టాండ్కి అతి చేరువలో ఉంది. ఇందులో underground drainage, avenue plantations, electricity, each plot water connection, overhead water tank, entrance big ఆర్చ్తో పాటు చిల్డ్రన్స్ పార్క్ ఏరియాతో పాటు twenty four into seven security, ten years free maintenance, thirty years of link documents మరియు ఉచితంగా రిసార్ట్ మెంబర్షిప్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరెందుకు ఆలస్యం? ఇప్పుడే సైట్ విజిట్ కోసం కన్ఫర్మ్ చేసుకోండి.
ఆదురి గ్రూప్లో ఇన్వెస్ట్ చేయాలనే డెసిషన్ మీ లైఫ్లో లాభాల ఫలాలు అందేలా చేస్తుంది. ఆదురి గ్రూప్, అమ్మలాంటి నమ్మకం, నాన్నలాంటి భరోసా.